ఇది యుద్ధం వస్తే ఎవరికి నష్టం అనేది ఒకటి చదువుదాము. సరిహద్దుల్లో యుద్ధం, యుద్ధ వాతావరణం, ఏ క్షణమైనా సైనిక చర్య జరుగుతుందనే ఆందోళనలు. యాక్షన్కు ఆర్మీ, నావిక, వైమానిక దళాలు సంసిద్ధం. బార్డర్కు పాక్ నావిగేషన్ను దెబ్బతీసే వార్ఫేర్ వ్యవస్థ. పాక్ను ఒంటరి చేస్తూ భారత్కు తాలిబాన్ సహా దేశాల మద్దతు. ఉగ్రవాదులను వేటాడుతాం అమిత్ షా. యాక్చువల్లీ యుద్ధం వస్తుందా? ఒకవేళ యుద్ధం వస్తే పాకిస్తాన్కి భారతదేశానికి మధ్య యుద్ధం వస్తే ఎలాంటి ప్రమాదం జరుగుతుంది? ఏ రాష్ట్రాలు ఆగమైతాయి? ఈ యుద్ధం వస్తే ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఏమైనా ప్రమాదం ఉంటుందా? ఇక్కడ ఏమైనా ప్రాణ నష్టం ఉంటుందా అనే అంశాన్ని ఒకసారి చర్చిద్దాం. అసలు ఈ యుద్ధం దేశవ్యాప్తమైన యుద్ధమా లేదా ఏదన్నా ఒక ప్రాంతానికి పరిమితమయ్యే యుద్ధమా అనేది మాట్లాడుకుందాం. ఇగో ఇది ఇండియా మ్యాప్. ఇగో ఇది ఇండియా మ్యాప్. ఇగో ఇట్లా కనబడుతుంది, ఇది తల అంటాం కదా, ఇది జమ్మూ కాశ్మీర్ అన్నట్టు. ఇది ఇక్కడ వరకు జమ్మూ కాశ్మీర్. ఇక ఇదంతా మన మ్యాప్. ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇట్లా వచ్చి ఇక ఇదంతా మ్యాప్ మనది కనబడుతుంది కదా క్లియర్గా. చిన్న అయితే కొంచెం నీట్గా కనబడుతుంది. ఇగో ఇది ఇది ఇండియా మ్యాప్. ఇక్కడ ఉన్నది ఇండియా మ్యాప్. ఈ ఇండియా మ్యాప్లో ఇవన్నీ రాష్ట్రాలు. ఈ మళ్ళీ ఇక్కడి నుంచి ఇటు నేపాల్ కంచె ఇటు కట్ అవుతుంది. దీన్ని కొంచెం పెద్దగా చేస్తే ఇప్పుడు ప్రస్తుతం యుద్ధం ఎక్కడ సాగుతుంది అనేది మనకు అర్థమవుతుంది. ఇగో ఇది పాకిస్తాన్, ఇదంతా ఇండియా. ఇట్లా కట్ అవుతుంది, నేపాల్ ఇటు పోయింది. ఇక్కడ ముఖ్యంగా ఇంకా కొంచెం పైకి తీసుకుంటే ఇక్కడ హైదరాబాద్ ఉన్నదా, గీడ హైదరాబాద్ ఉన్నది. ఇప్పుడు ప ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం హైదరాబాద్ ఇక్కడ ఉన్నది. ఇగో ఇక్కడ మనకు యుద్ధం, యుద్ధ వాతావరణం ఇక్కడ ఉన్నది. జమ్మూ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్ ఇక్కడ ఉన్నది. గిక్కడనే పాల్గామ్ ఉన్నది, ఇక్కడ ఇక్కడ పాల్గామ్ ఉన్నది. అయితే ఇప్పుడు యుద్ధం రాబోతున్నది, మొత్తం ఆగ మేఘాల మీద యుద్ధ వాతావరణం సృష్టిస్తున్నది ఈ పాకిస్తాను. ఇక మన మన మీదకి యుద్ధానికి రాకముందే మనమే తెగబడి కథం పాకిస్తాన్ని కథం చేద్దామని మన బీజేపీ అంటాను. అయితే ఇక్కడ ఉన్న పాకిస్తాను మన మీదకి యుద్ధం వస్తే మొత్తం అన్ని రాష్ట్రాలకు యుద్ధ వాతావరణం వస్తుందా అంటే రాదు. వాడు సుమన్ టీవీ వాడు మొత్తమే యుద్ధం చక్కగా వచ్చి హైదరాబాద్లో యుద్ధం జరుగుతుంది, లేకపోతే ఆంధ్రప్రదేశ్ మీద బాంబులు ఎత్తాను అన్నట్టు వాడు భయ భయపెడతాడు ఆవులగాడు. యుద్ధం మన రాష్ట్రాల దాకా రాదు.
గతంలో రెండు నాలుగు యుద్ధాలు జరిగినప్పుడు కూడా కార్గిల్ యుద్ధం కావచ్చు, నెహ్రూ హయాంలో జరిగిన పాకిస్తాన్ అదే ఇప్పుడు ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే ఉన్నదో ఆ యుద్ధం జరిగినప్పుడు కాదు కావచ్చు, లాల్ బహదూర్ శాస్త్రి హయాంలో జరిగిన యుద్ధం కావచ్చు, ఇందిరాగాంధీ టైంలో జరిగిన యుద్ధం కావచ్చు, ఏది కూడా అది దేశవ్యాప్త యుద్ధం కాలేదు. ఆ ప్రాంతాల వరకే ఆ యుద్ధం సాగింది. కాబట్టి ఇప్పుడు జమ్మూ కాశ్మీర్ కేంద్రంగా యుద్ధ వాతావరణం నెలకొన్నది. ఇందులో ముఖ్యంగా పహల్గామ్లో ప్రస్తుతం యుద్ధ వాతావరణం నెలకొన్నది. ఒకవేళ యుద్ధం జరిగితే జమ్మూ కాశ్మీరు, ఆ పక్కనున్న ఢిల్లీ లేదా హర్యానా ఈ ఈ ప్రాంతాల వరకు మాత్రం కొంత ఎఫెక్ట్ ఉంటుంది. ఒకవేళ యుద్ధం మొత్తం దేశవ్యాప్తంగా కాదంటే ఇక్కడ జమ్మూ కాశ్మీరు, ఇక్కడ హైదరాబాద్ ఉన్నది, ఇక్కడ హైదరాబాద్ ఉన్నది. హైదరాబాద్ కూడా ఇప్పుడు మన దేశంలో బిగ్గెస్ట్ సిటీ, ప్రధానమైన నగరాల్లో హైదరాబాద్ కూడా ఒక్కటే. ఒకవేళ హైదరాబాద్ను టార్గెట్ చేసే అంత స్థాయికి యుద్ధం వచ్చిందంటే అది మొత్తం దేశవ్యాప్త యుద్ధం అవుతుంది, అది అది అన్ని రాష్ట్రాలకు ఎఫెక్ట్ అవుతుంది. కాబట్టి అప్పుడు హైదరాబాద్లో ఉన్న పాల పారామిలిటరీ ఇక్కడ అలర్ట్ అవుతుంది. అప్పుడు ఆర్మీ చేతుల్లోకి పోతుంది వ్యవస్థ మొత్తం. ఇక కేంద్రమే హ్యాండిల్ చేస్తుంది రాష్ట్రాలన్నింటినీ. రాష్ట్రాల దగ్గర ఉన్న ఫోర్సును కూడా వాడుకుంటూ ఇక్కడ ఉన్న పారామిలిటరీని వాడుకుంటూ యుద్ధంలో అందరూ భాగమవుతారు. ఇక్కడ దాకా యుద్ధం రాదు. ఒకవేళ ఇక్కడ దాకా యుద్ధం వచ్చిందంటే ఇంకా అన్ని రకాల నష్టాలు జరుగుతాయి. ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది, ఆర్థిక సంక్షోభం వచ్చేస్తుంది, అన్ని రకాలు వస్తుంది. ఒక చిన్న దేశంతో, పాకిస్తాన్ లాంటి ఒక చిన్న దేశంతో, ఎంత ఉన్నది చూడు పాకిస్తాన్, ఒక పాకిస్తాన్ లాంటి ఒక చిన్న దేశంతో యుద్ధం జరిగితే మొత్తం మన రాష్ట్రంలో మన దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఇన్వాల్వ్ అవుతున్నాయంటే ఓ విధంగా అది మన చేతగాంతనం కింద లెక్క. మన మన దేశంలోని ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో తెలంగాణ స్టేట్ అంతా కూడా పాకిస్తాన్ జనాభా లేదు. మరి అటువంటి అప్పుడు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు యుద్ధంలో ఇన్వాల్వ్మెంట్ అవుతున్నాయంటే ఓ విధంగా మనం ఫెయిల్ అయినట్టు లెక్క. అక్కడి దాకా మన దేశ ప్రభుత్వం తీసుకురాదు, అది మోడీ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. కాబట్టి జమ్మూ కాశ్మీర్ ప్రధానమైన ఎఫెక్ట్ అవుతుంది. ఒకవేళ యుద్ధం వస్తే ఢిల్లీ ఎఫెక్ట్ అవుతుంది, ఆ ఆ పరిసర ప్రాంతాలు మాత్రమే ఎఫెక్ట్ అవుతాయి. ఇక అక్కడ ఇప్పటికే ప్రాణ నష్టం అనేది జరుగుతున్నది. నిన్న కొన్ని యుద్ధ విమానాలు పాకిస్తాన్లోకి పోయి ఏదో బాంబులు వేసి వచ్చినట్టు కూడా కొన్ని ఛానళ్ళలో చూపెడతాను. కాబట్టి ఈ ఈ సవట సన్నాసులు ఉన్నారు కదా, సుమన్ టీవీ లాంటి సవట సన్నాసులు ప్రజలను ఒక భయానకమైన పరిస్థితిలోకి నెట్టేస్తాను, ఓ గందరగోళమైన పరిస్థితిలోకి నెట్టేస్తాను, ఓ పాడుబడ్డ అవలగాలను తీసుకొస్తాను.
వాన్నోని వీన్నోని తీసుకొచ్చి వీళ్ళు మాజీ ఆర్మీ అని చెప్పి వాళ్ళని నిలబెట్టి తమ్నేలు ఎవడన్నా చూడంగానే గుండె ఆగి సచ్చేటట్టు పెడతాను. లక్షల్లో ప్రాణ నష్టం తెలంగాణలో, లక్షల్లో ప్రాణ నష్టం ఆంధ్రప్రదేశ్లో. డైరెక్టు ఆ యుద్ధ విమానాలు హైదరాబాద్కి, వరంగల్కి, కరీంనగర్కే వస్తాయి అన్నట్టు వాడు మొత్తం యుద్ధ విమానాలు వస్తున్నట్టు పెడతాడు. ఇది నమ్మకుర్రి, ఏం కాదు మనకు. పాకిస్తాన్ తోటి ఎంత పెద్ద యుద్ధం వచ్చినా హైదరాబాద్కు పోయేది ఏం లేదు, తెలంగాణకు పోయేది ఏం లేదు. ఎందుకంటే వాడు ఒక మిసైల్ వేసిన దా ఆ మిసైల్ టార్గెట్ చేసి పైనే కొట్టి పడేయచ్చు, అంత టెక్నాలజీ మనకు ఉన్నది. దాదాపుగా ప్రపంచంలో ఉన్న మెజార్టీ దేశాలన్నీ కూడా భారతదేశానికే మద్దతు ఇస్తాయి. ఎందుకంటే మనం ఒకరిని గెలకము, ఒకని మీదికి అన్యాయంగా పోయి చంపము. కులాల పేరుతోటి మనల్ని మనం చంపుకుంటాం తప్పించి ఇంకొని బయటోని మనం ఉచితార్థంగా పోయి గెలికి వానితోటి కయ్యానికి కాలుదువు. కాబట్టి మనం సామరస్యపూర్వకంగానే అన్ని దేశాలతోటి వ్యవహరిస్తాం. కాబట్టి అన్ని దేశాలు కూడా భారతదేశం మీదకి పాకిస్తాన్ కవ్వింపు చర్యలను గమనిస్తున్నది. కాబట్టి వాళ్ళే తిప్పి కొడతారు. ప్రపంచ దేశాలన్నీ మనకు మద్దతుగానే ఉంటాయి. కాబట్టి యుద్ధం వస్తుందేమో యుద్ధం వస్తుందేమో అని భయపడకండి. ఇక్కడ ఉన్నది ఇది జమ్మూ కాశ్మీరు, శ్రీనగర్ జమ్మూ కాశ్మీరు, ఇగో ఇది లదక్, పహల్గామ్. పహల్గామ్ ఎడవే గీన్నే ఉండాలిగా. అగో ఇది పహల్గామ్. కాశ్మీర్కి పహల్గామ్కి ఇంత తేడా ఉన్నది. గిది పహల్గామ్. ఇప్పుడు దాడి జరిగింది జమ్మూ కాశ్మీర్ ఇదైతే, ఇక పహల్గామ్ ఇది. ఇక్కడ ఐదుగురు టెర్రరిస్టులు వచ్చి కాల్చి మళ్ళీ ఈ పహల్గామ్ నుండి శ్రీనగర్ దాటి మళ్ళీ స్వేచ్ఛగా ఎక్కడికి పోయినా అర్థమైతలేదు. ఇగో ఇక్కడ కార్గిల్ ఉన్నది, ఇగో ఇక్కడ లదక్ ఉన్నది, ఇగో ఇది హిమాస్ నేషనల్ పార్క్ ఇక్కడ ఒకటి ఉన్నది, ఇది పక్కనే శ్రీనగర్ ఉన్నది. ఇది జమ్మూ కాశ్మీరు, ఇది పహల్గాము, ఇది శ్రీనగరు. ఇన్ ఇంతలో ఇప్పుడు పహల్గామ్ నుండి జమ్మూ కాశ్మీర్కి మూడు వందల కిలోమీటర్లు. ఎట్లా మరి వచ్చి కాల్చి కంచెలు మరి వెళ్ళిపోయినా అర్థమైతలేదు. ఇక్కడ యుద్ధ వాతావరణం అంతా ఇక్కడ ఉన్నది, గీ గీ స్పాట్లో ఉన్నది. ఈ స్పాట్లో ఉన్న యుద్ధ వాతావరణాన్ని మొత్తం దేశవ్యాప్తమైన యుద్ధ వాతావరణంగా ఇటు బీజేపీ మారుస్తున్నది. ఈ బీజేపీ అనుకూలమైన ఛానళ్ళు కూడా దీన్ని మొత్తం దేశానికి అంటగడుతున్నది. ఇది దేశ దేశ దేశం మొత్తం యుద్ధం జరగబోతుంది అన్నట్టు చెప్తున్నారు. ఎప్పుడు అట్లా జరగలేదు దేశం మొత్తం యుద్ధం.
ఎప్పుడు జరగలే అది. కార్గిల్ది కార్గిల్ వరకే ఉన్నది, చైనా బార్డర్ జరిగినప్పుడు చైనా బార్డర్ వరకే ఉన్నది. ఇంకో రాష్ట్రాల మీద బాంబులు వేసి ఈ పెద్ద పెద్ద రాష్ట్రాలు మద్రాసు కావచ్చు, లేకపోతే హైదరాబాద్ కావచ్చు, అటు వైజాగ్ కావచ్చు, లేకపోతే అటు కర్ణాటకలో బెంగళూరు కావచ్చు, అటు కేరళకు వస్తే తిరువనంతపురం కావచ్చు, అట్లాంటి వాటి మీద ఎప్పుడు ఏ మిసైల్స్ దాడి చేసింది లేదు, ఏ ఎక్కడ ప్రాణ నష్టం జరిగింది లేదు. కాబట్టి ఎక్కువ భయపడకండి, ఏం కాదు, యుద్ధం ఏం రాదు. ఒకవేళ యుద్ధం వచ్చినా కూడా మన రాష్ట్రాల వరకు అది విస్తరించదు. జస్ట్ చిన్న రా చిన్న దేశం అది పాకిస్తాన్. మనకు అన్ని రకాల యుద్ధ విమానాలు ఉన్నాయి, అన్ని రకాల నిఘా వ్యవస్థ ఉన్నది, అన్ని రకాల ఆర్మీ ఉన్నది, నేవీ ఉన్నది, సముద్ర గర్భం నుండి పోయి కూడా అటాక్ చేసే సౌకర్యం ఉన్నది మనకు. ఇన్ని రకాలు ఉన్నాయి. కేవలం ఏంటంటే మనల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. అన్ని రకాల బలం మన దగ్గర ఉన్నా కేవలం బీజేపీ వైఫల్యం వల్లనే ఈరోజు మనం ప్రాణ నష్టం జరిగింది. ఏం చేతగాని ఆర్మీ ఏం లేదు మనకు, పటిష్టమైన ఆర్మీ ఉన్నది, ప్రపంచంతో కొట్లాడగలిగే దమ్మున్న ఆర్మీ ఉన్నది మన దగ్గర. కాకపోతే నిఘా వ్యవస్థలకు సరైన సమయంలో మరి ఈ అధికార ఈ మంత్రివర్గం పురమాయించలేదా ఏంది అనేది తెలియదు. కాబట్టి ఈ అనుమానాలన్నిటినీ కావాలనే ఈ బీజేపీ పెంపొందిస్తుంది. ఈ బీజేపీ ఆడుతున్న రాజకీయ క్రీడలో బీజేపీ ఆడుతున్న ఈ రాజకీయ క్రీడలో అందరు ఎమోషనల్ అయిపోకండి. ఏం కాదు మన ఇండియాకి. పాకిస్తాన్ ఎంతనే, పాకిస్తాన్ ఎంత, వాని జనాభా ఎంత, వానికున్న యుద్ధ విమానాలు ఎన్ని, వానికున్న సౌకర్యాలు ఎన్ని, మూడు పూట్ల తిండే పెట్టలేడు వాని దేశంలో వాడు. మన దగ్గర ఇరవై కోట్ల మంది రోజుకు తిండి తినలేకపోతున్నారట. ఈ ఆకలితో అలమటించేటోళ్ళకు రోజు తిండి పెట్టి పోయి కొట్టిరాపోర్రా అంటే ఒట్టినే చంపేస్తారాడ. మనకు కావాలకపోతే అయినా ఎప్పుడు వాళ్ళ మీద పాకిస్తాన్ పాకిస్తాన్ పాకిస్తాన్. ఎవరు మనం ఎవరితో పెట్టుకుంటే చైనా వానితో పెట్టుకోవాలి, అమెరికా వానితో పెట్టుకోవాలి, జపాన్ వానితో పెట్టుకోవాలి. ఒక సముజ్జీవితో కొట్లాడితే మనకు ఒకటి, ఏ పనికిరాని దేశంతో పంచాయతీ మనకు. ఇంకా చెడ్డ మాటలు వస్తానే కానీ నోటికి పనికిరాని దేశం అది గద అని చూపెడతారు శత్రువు లెక్క. ఏంటంటే ఇప్పుడు డబ్ల్యూడబ్ల్యూఎఫ్లా ఇంత శరీరం వేసుకొని ఇంత లావున్నోని దగ్గరికి ఇప్పుడే పుట్టిన పిల్లగాన్ని తీసుకుపోయి పంపించినట్టు. ఇక వాడు వీని చూసి వాడు శత్రువు అనుకొని ఇట్లా కండలన్నీ ఇట్లా ఇట్లా అని నూనె రాసుకొని రికచ్చి గుద్దినట్టు. ఎక్కడి పాకిస్తానా, పనికి మాలిన పాకిస్తాన్. దాంతో క్రికెట్ జరిగితే ఎమోషనల్ ట్రాప్లో పడతారు.
పనికి రాని ఒక చెత్త దేశంతో పోటీ పడేదానికి వాళ్ళని శత్రువులుగా చూపించి మనల్ని అందరినీ ఎమోషనల్ ట్రాప్లు వేయడానికి ఈ బీజేపీ ఆడే నాటకంలో మనకు మెదడు లేనట్టు, మనకు తెలివి లేనట్టు ట్రాప్లో పడుతున్నాం. వరంగల్ జిల్లా అంతా ఉండదు పాకిస్తాన్, దాన్ని పట్టుకొని భయపడడం, దాంతో యుద్ధం అనడం. ఒక్క దెబ్బకు చంపిరారు మొత్తం దేశాన్ని అంతా, పనికి మాలిన కథలు కాకపోతే. ఇగో ఇక్కడ పెట్టిండు ప్రశాంత్ అన్న, పాకిస్తాన్ను ఇండియాకు యుద్ధం జరగదు, ఇదంతా రాజకీయం కోసం, బీజేపీ ఓట్ల కోసం అన్న. అయినా మోడీ ఇన్ని సంవత్సరాల నుండి ఏ యుద్ధం చేశాడని? ఒక్క యుద్ధం చేయలేదా నిజంగా? ఒక్క యుద్ధం చేయలేదు నిజానికి, ఒక్క యుద్ధం కూడా చేయలేదు.